నిన్నైతే మాకు బాలబడిలో కోడిగుడ్లు అయితే ఇచ్చారండి. చూడండి, ఈ ఇచ్చిన కోడిగుడ్లన్నీ ఎలా అయిపోయినాయి చూడండి. అడిగితే మీరు ముందుగా రాలేదు చెప్పిందే నాకు మొన్న చెప్పారు. మొన్న చెప్తే నిన్నైతే వెళ్ళి తెచ్చామన్నమాట. చూడండి ఎంత నల్లగా తిరిగిపోయినాయి, అంత నల్లగా తిరిగిపోయినాయి. ఇలాంటి కోడిగుడ్లు పిల్లలకి ఇస్తే ఎలాగని చెప్పండి. మా ఊరు బాలబడిలో ఇలాగైతే ఉన్నాయండి ఈ కోడిగుడ్లు. అసలు అడిగితే వాళ్ళ కోపం అది. ఇది నాకు మూడోసారి జరగటం నాకైతే. వీటిలో ఒక గుడ్డు కూడా బాగలేదు, అన్నీ నల్లగా తిరిగిపోయినాయి, అన్నీ కరిగిపోయినాయి, ఒక్కటే కానీ బాగలేదండి. అడిగితే వాళ్ళ కోపాలు వస్తున్నాయి చూడండి.
హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. అసలు వీడియోలు ఏం అప్లోడ్ చేయటం లేదు, ఎందుకంటే కొంచెం ఫీవర్ అలా నాకు, అందువల్ల వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. నేను బాగా ఫీవరు ఈరోజు అయితే అలాగే పనుకొనే ఉన్నానమాట. ఎందుకంటే మా వాడు టోపీ చూడండి ఎలా వేసుకున్నాడు, మళ్ళీ వేసుకున్నా మే ఎందుకు మేము వేసినాం మే వాడైతే వేసుకున్నాడు అనుకో బిడ్డ, చూడు ఎంత బాగా వేసుకుంటున్నాడు వాడు. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మా ఛానలే. అది యాడ్ కూడా ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఛానల్.
సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి.
Kalpana
Kalpana Muni, Kalpana Muni channel,
Kalpana Kalpana Muni channel చెప్పండి.
Kalpana Kalpana Muni channel subscribe like
Subscribe like.
పక్కన గట్టిగా కొట్టండి.
రెండు టోపీలు వేసుకుంటావా? వేసుకుందా.
వాడికి పిచ్చి పట్టింది
బాగా ఫీవర్ వల్ల గొంతు ఇంకా నొప్పేస్తుంది. ఏంది ఫీవర్ అంటున్నది, మళ్ళీ మేకప్ వేసుకున్నది, బాగా లిప్స్టిక్ పూసుకొని పౌడర్ వేసుకున్నది అనుకుంటున్నారా? ఇన్స్టాలో రీల్స్ తీయాలి కాబట్టి అందుకోసం అయితే అనమాట వేసుకుంది. ఏం ఎక్కువ ఏం వేసుకోలేదు, కాస్త రోజ్ పౌడరు, కాస్త లిప్స్టిక్, కాస్త అయితే కాటికి పెట్టుకున్నాను, కాస్త కుంకుమ, కాస్త సాంది అయితే పెట్టుకున్నా, ఈ బూది అయితే పెట్టుకున్నా. దేవుడికి దీపం పెట్టాను కాబట్టి. మళ్ళీ జ్వరం అని చెప్పేసి బాగుంది బాగుంది వేసుకో, కనిపిస్తున్నా కనిపిస్తున్నా వాడికి కనిపించింది అన్న. ఎక్కువ ఏం వేసుకోలేదులేండి మేకప్. మళ్ళీ దాని గురించి కూడా కింద అయితే బ్యాడ్గా కామెంట్ చేస్తారు కదా, అందుకోసం చెప్తున్నాను. మళ్ళీ జ్వరం అంటుంది, మళ్ళీ అది మేకప్ ఇలాగ వేసుకోంది అనుకుంటారు కదా, అందుకోసం అయితే చెప్పేస్తున్నాను ముందుగానే. బాగా గొంతు అయితే మాట్లాడలేకుంటున్నాను, ఇంకా గట్టిగా అరవపోతే ఇంకా మనకి వినిపించదు కదా. ఇదే మనకి మైక్ లేవు కదా మన దగ్గర, ఊరికే డొబ్బా డొబ్బా ఫోన్ మన దగ్గర ఉండేది. ఏం ఫోను? డొబ్బా డొబ్బా ఫోన్ మన దగ్గర ఉండేది అనమాట. అందుకోసము బాగా నొప్పేస్తూ ఉంది. కొంచెం పాలు తాగినాక పర్లేదు, జలుబు అయితే ఇరిగిపోయింది, జలుబు అయితే ఇరిగిపోయింది, కానీ గొంతు బాగా నొప్పేస్తూ ఉంది. కొంచెం నీరసంగా ఉన్నదనమాట. పద్ద నుంచి కొనుక్కొనే ఉన్నాను అనమాట. కొనుక్కొని కొనుక్కొని ఉంటే ఏం చెప్పనుకొని నీకేం చేసి ఇప్పుడు కొన్ని నిలబడుకొని మళ్ళలేదు, కాళ్ళు బాగా నొప్పులేస్తా ఉన్నాయన్నమాట. ఇంక పనుకొనే ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు? ఎంత బాగున్నా మనమే చేసుకోవాలి కదా. అందుకోసమైతే అమ్మ
మా రిమోట్ బరువు పడేసింది.
ఇంట్లో పనులు చేయాలి కాబట్టి ఎంతసేపు పనుకొని ఉన్నా కానీ వంట పని ఇంటి పని అయితే తప్పదు కదా మనకి. అందుకోసం అయితే ఇంటి పని వంట పని చేయాలి కాబట్టి ఇంకా అలా కాసేపు పనుకొని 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 చిన్నగా లేసేసి ఇంకా ఇల్లు వాకిలు దోయేసి పిల్లలకైతే నీళ్ళు పోయేసి అన్నం కూర అన్నీ చేసేసాను అనమాట. ఈరోజు అయితే రసం పెట్టాను, కొంచెం రసం అయితే బాగుంటుంది కదని చెప్పి. ఈ పిల్లకాయలు ఒకే కొట్లాట అయిపోయింది, పిల్లకాయలతో ఏగేది. ఇంకా ఈరోజైతే బాల్బల్లి అయితే కోడిగుడ్లు ఇచ్చారు నిన్న, అన్నీ పోనాయి. నీసు వాసన ఈ కోడిగుడ్లు, చిన్న నీసు వాసన కాదు ఈ కోడిగుడ్లు అయితే, నిజంగానే ఎంత నీసు వాసన అంటే అంత నీసు వాసన వస్తున్నాయి. అన్నీ నల్లగా బాగున్నాయి. ఒక్కోటి బాగుండేటివి అయితే ఇంకో మన చిన్న పిల్లలు బాత్రూమ్ కూర్చుంటే ఎట్టుంటుందా, నీళ్ళు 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 నీళ్ళుగా అలాగైతే ఉన్నాయి అన్నీ. ఒక్క కోడిగుడ్డు కూడా బాగలేదు. నాకైతే మూడోసారి జరగటం ఇలాగా. ఈసారి అయితే రేపు ఆల్రెడీ మా అత్త అయితే అడిగేసి వచ్చేసింది, రేపు స్కూల్ దగ్గరికి తీసుకుని పోదాం అనుకుంటున్నా కోడిగుడ్లు అయితే నేను. ఎంత ఘోరంగా అంటే ఈ పిల్లలకు కానీ ఉడకబెట్టిస్తే ఈ కోడిగుడ్లు ఏంది పరిస్థితి అసలు చెప్పండి, ఏంది పరిస్థితి అసలు? ఈ కోడిగుడ్లు మనం ఉడకబెట్టిస్తే ఎట్టుండే నల్లగా, నేను దాంట్లో వీడియో కూడా తీసి పెట్టినాను, ఎంత ఘోరంగా పోయినాయి, నల్లగా పోనాయి. మన అన్ని పగలు కొట్టుంటే ఇంకా స్మెల్ తట్టుకోలేమని చెప్పి మేము రేపు వాళ్ళకి చూపిద్దామని చెప్పి అట్నే పెట్టుకోండి గిల్లో. అంత ఘోరంగా ఉన్నాయన్నమాట ఆ కోడిగుడ్లు అయితే. ఇంకా నేను తాలింపు అయితే చేసాను అనమాట. ఈ తాలింపు వచ్చి ఇది అరటికాయ తాలింపు చేసాను. అరటికాయ తాలింపు, రైస్, రసం. జ్వరం వచ్చినప్పుడు ఇలా మనం మిరియాల రసం పెట్టుకొని తాగినామంటే జ్వరానికి మంచిది, మనకి అన్నం కానీ బాగా సగిస్తుంది కదా, అందుకోసం అనమాట రసం అయితే పెట్టేది, తాలింపు అయితే చేసాను అనమాట. బాగున్నా బాగలేకపోయినా నేనైతే వంట రూమ్ అయితే నా కాళ్ళు నాలుగైదు సార్లు సచ్చకపోయినాయి, నాలుగైదు సార్లు కూర్చొని మరీ నేను వంట రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఎందుకంటే నిలబడుకొని ఉండాలంటే కష్టం ఆ వంట రూమ్లో, అయినా కూడా పర్లేదని చెప్పి నాలుగైదు సార్లు కూర్చొని ఆ తర్వాత క్లీన్ చేసాను. ఇల్లు వాకిలు అంతా క్లీన్ చేసేసాను అనమాట. మనకు రోజు పని రోజు చేయకపోతే అస్సలు నిద్ర పట్టదు, ఎంత ఫీవర్ ఉన్నా ఎంత జ్వరం ఉన్నా కానీ అస్సలు వదిలిపెట్టను, అదొక అలవాటు అనమాట. కాళ్ళు చేతులు బాగా నొప్పేస్తూ ఉన్నాయి. ఈరోజు వీడియో ఇదే అనమాట. ఈరోజు వీడియోలు పెట్టుకున్న కారణం కూడా ఇదే అనమాట. ఎవరైనా మన Kalpana Muni 3330 channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం. చాలామంది కామెంట్ చేస్తున్నారు మీ వీడియోలు బాగుంటాయి కానీ మీ సపోర్ట్ నాకు ఎంతో కావాలి, ఎంత అవసరం. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి కొత్త వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. పాత వాళ్ళందరూ షేర్ చేసింది మన ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, రేపైతే కలుద్దాం.